హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. రంగనాయకమ్మ గారు రచించిన జానకి విముక్తి పార్ట్ 54. అలాగే ఇదే లాస్ట్ పార్ట్ అండి. నూతిలో కప్ప నూతి మీద కనబడే దోసెడు ఆకాశాన్ని చూసి ప్రపంచం ఇదే అనుకుంటుందట. అలాగా ఇళ్ళు వాకిళ్ళే ఆడవాళ్ల ఆకాశాలు ప్రపంచాలును. భర్తలు అత్తలు వాళ్ళ సూర్యుళ్ళు చంద్రుల్లోనూ. ఇంటికి వచ్చి వంకలు పెట్టి తీరిపోయే బంధువులేమో వాళ్ళ ఆకాశంలో నక్షత్రాలు. మనం దగ్గర ఉంటే ఎంత నవ్వుకునే వాళ్ళమో. మరి మేఘాల్ని ఎవరితో పోల్చాలో ఆలోచించాలి. మీరు రాయండి ఈసారి. ఈ ఉత్తరం మొదలుపెట్టి 2 రోజులైంది. ఎంతో ముఖ్యమైన విషయాలు రాయాలని అప్పుడే పోస్టులో పడేయకుండా ఉంచాను. ఇంతసేపు ఏదేదో రాశాను. ఇవాళ పూర్తి చేసి పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఆ మధ్య మేము కొన్ని కాలనీలలో చందాల కోసం తిరిగామండి. వేరే ఫ్యాక్టరీ వర్కర్స్ సమ్మెలు చేస్తుంటే మేము చందాలు పోగేసి ఇస్తూ ఉంటామండి. అలాంటి పని మీద చందాల కోసం మా ఫ్యాక్టరీ వాళ్ళం కొంతమంది తిరిగాం. మీరు నమ్ముతారో లేదో కానీ బాగా చదువుకున్న ఆడవాళ్ళు కూడా వాళ్ళకై వాళ్ళు స్వతంత్రించి చందాలు ఇవ్వటం లేదండి. భర్తలనో కొడుకులనో పిలిచి అడగటం, వాళ్లతో మాట్లాడి వాళ్ళు చెప్పినట్టు చేయడం. చాలామంది ఆడవాళ్ళు మేము వెళ్ళగానే ఆ వ్యవహారం మగాళ్ళకి అప్పచెప్పి లోపలికి వెళ్ళిపోయేవారు. కరపత్రం తీసుకుని సంగతేమిటో విని ఎంతో కొంత వాళ్లే ఇవ్వకూడదా, మా ఆయన లేరండి అనడం, ఇంట్లో మగాళ్ళు లేరండి అనడం, మీరున్నారు కదండి అంటే ఇలాంటి చందాలు అవి ఇవ్వడం మాకు తెలియదండి, అన్నీ మా మగవారు చూసుకుంటారు, మగవాళ్ళు ఉన్నప్పుడు రండి అంటారు. అందుకే ఆదివారం నాడు పెట్టుకున్నామండి అని మేమంటే ఆదివారం అయితే మాత్రం మగవాళ్ళు ఇంట్లో ఉంటారా అండి అంటారు. ఇంట్లో ఉండటం మగాళ్ళకి ఏదో అవమానం అయిపోయినట్టు. ఇక మగవాళ్ళు ఇంట్లో ఎప్పుడు దొరుకుతారు? మళ్ళీ మేం ఏం మాట అంటే ఏమర్థం వస్తుందో తెలీదు. ఆ వచ్చే రూపాయి పోతుందేమోననే భయం మాకు. వర్కర్స్ అందరూ పేదవాళ్ళండి, వాళ్ళ సమస్యల కోసం సమ్మె చేస్తున్నారు, మీరందరూ మమ్మల్ని ఆదుకోవాలండి అనేవాళ్ళం. ఆ మాటలు వాళ్ళకి అర్థమయ్యేవే కావు. మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు కాస్తో కూస్తో చందాలు ఇచ్చినా చాలు సమ్మెలకి ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఆ సంగతి వాళ్ళకి తెలియదు. అదే చిక్కు. మళ్ళీ ఆ కుటుంబాల్లో వాళ్ళందరూ ఎక్కడో అక్కడ పనులు చేసేవాళ్లే. కొందరైతే కాసేపు నించోబెట్టి ఒక రూపాయి పడేస్తారు. కానీ మా వారు లేరని ఎవరన్నా అన్నారంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక్క పైసా కూడా లాగలేం. మీ వారు లేకపోతే మీరున్నారుగా, మీ చేతిలో ఒక్క రూపాయి లేదా? ఎందుకు బతుకుతున్నారు ఈ చెత్త బతుకు? పరిగెత్తుకు వెళ్ళి నూతిలో పడండి అని గొణికేవాడు గిరి. తరువాత ఈ విషయానికే కాదు దేనికైనా చాలామంది ఆడవాళ్ళని చూస్తే నా పాత సంగతులన్నీ గుర్తొచ్చి చాలా సిగ్గేస్తుంది. నేను అలాగే ఉండేదాన్ని కదా. కానీ నా అంత చిన్నవాళ్లే కాదు, పెద్దవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. అజ్ఞానానికి వయసుతో సంబంధం ఏముందిలేండి. అదే పరిస్థితుల్లో పడి ఉన్నప్పుడు వయసు పెరుగుతుంటే మాత్రం జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది?
వారం 10 రోజుల క్రిందట ఇక్కడ కార్మికుల ఊరేగింపు మీద పోలీసులు లాఠీచార్జ్ చేశారన్న వార్త మీరే పేపర్లోనన్నా చదివారా? ఆ ఊరేగింపులో మేము కూడా ఉన్నాం. ఒక ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగితే వాళ్ళు కొన్నాళ్ళు సమ్మె చేశారు. తర్వాత ఈ ఊరేగింపు జరపాలని నిర్ణయించారు. కొన్ని ఫ్యాక్టరీల వాళ్ళు కలిసి సెక్రటేరియట్ దగ్గరికి వెళుతుంటే పోలీసులు హఠాత్తుగా వ్యానుల్లోంచి దిగి కర్రలతో కొట్టడం ప్రారంభించారు. ఇంకా సెక్రటేరియట్ రానేలేదు. ఇంత హఠాత్తుగా ఇలా జరుగుతుందని మా వాళ్ళెవ్వరూ అనుకోలేదు. ఊరేగింపుకి పర్మిషన్ ఉంది, అయినా వాళ్ళు అంత ఘోరంగా చేశారు. నాకు కూడా దెబ్బలు తగిలాయి. పోలీసులు కొడుతుంటే ఏం చేయాలో ఎవరికీ అర్థం కాలేదు. అందరూ చెల్లా చెదరైపోయి పరిగెత్తడం మొదలెట్టారు. నేను ఎటో పరిగెత్తాను. పోలీసు వ్యాన్లోకి ఎలా ఎక్కానో నాకే తెలీదు. చాలామంది కార్మికుల్ని వ్యానుల్లోకి ఎక్కించేశారు పోలీసులు. వాళ్ళు అందులో కూర్చుని నినాదాలు ఇస్తున్నారు. అప్పటికి తెలిసింది నాకు పోలీసులు మమ్మల్ని పట్టుకున్నారని. ఎందుకు పట్టుకున్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు. సెక్రటేరియట్లో కార్మిక మంత్రికి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చి తర్వాత ఒక మీటింగ్ జరపాలన్నది కార్మికుల కార్యక్రమం. ఊరేగింపుకి పర్మిషన్ ఉంది, మీటింగ్కి పర్మిషన్ ఉంది. అయినా ఆ కార్యక్రమం జరగనివ్వలేదు వాళ్ళు. అంత దౌర్జన్యం, ఒక నీతి లేదు, న్యాయమూ లేదు. అంత అడ్డగోలు వ్యవహారం, కర్రపెత్తనం. మా ఇష్టం వచ్చినట్టు మేం చేస్తాం, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అన్నట్టే కదా ఇదంతా. వ్యానుల్లో తీసుకుపోయిన వాళ్ళందరినీ పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర రాత్రి 10 గంటల దాకా ఉంచి అప్పుడు వదిలిపెట్టారు. ఇద్దరు వర్కర్స్ నన్ను మా ఇంటికి దిగబెట్టారు. శాంతగారు, మా అమ్మ తెగ కంగారు పడిపోతున్నారు నా కోసం. నేను వెళ్ళి సంగతంతా చెప్తే, చిన్న పిల్లాడి తల్లివి, నీకు ఈ గొడవలన్నీ ఎందుకే అని మా అమ్మ ఒకటే గొడవ. మా అన్నయ్య ఆ రాత్రి ఇంటికి రానేలేదు. నాకైతే సంతోషంతో ఆ రాత్రి నిద్ర పట్టలేదంటే నమ్మండి. పోలీసులు అరెస్ట్ చేస్తే నీకు భయం వెయ్యలేదా అన్నాడు మా అన్నయ్య తర్వాత. చాలామంది ఉన్నారుగా అన్నాను. ఒక్కదానివి ఉంటే ఏం చేసేదానివి అన్నాడు. ఏమో ఇప్పుడేం తెలుస్తుంది, అయినా నాకేం భయం వేయదు అన్నాను. వాళ్ళు కొడతారు తెలుసా అన్నాడు. తెలుసు, చాలా పుస్తకాల్లో చదివాను, విన్నాను అన్నాను. అదే నీకు అన్ని విషయాలు తెలుసో లేదోనని అడుగుతున్నాను అన్నాడు. నిజంగానే నాకు ఏమీ భయం వేయలేదండి. ఆ రోజు నాకే కాదు ఎవ్వరికీ భయం వేయలేదు. రాజకీయాలంటే అదంతా మగాళ్ళ వ్యవహారమని, మగాళ్ళకే తెలుస్తాయని అనుకునే వాళ్ళం కదా మనం ఇదివరకు. అదంతా శుద్ధ అబద్ధం. మగాళ్ళకి తెలిసేవి కూడా తప్పుడు తప్పుడు విషయాలే. అసలు సంగతి వాళ్ళల్లోనూ చాలామందికి తెలియదు. నేను ఇలా మాట్లాడుతుంటే మీకు నవ్వొస్తుందేమో. నిజంగానే రాజకీయాలంటే ఏమీ లేదండి అర్థం కాకపోవటానికి. ఎవ్వరూ మనకి నేర్పకపోతే ఏమీ అర్థం కావు, నేర్పితే అన్నీ అర్థమవుతాయి. రాజకీయం అంటే రాజ్యం చెయ్యడమే.
పరిపాలించటమే కదా. ఎవరు ఎవరిని పరిపాలిస్తున్నారో తెలిస్తే సరి, అంతా అర్థమైపోతుంది. మొన్న ఒక పుస్తకం చదివానండి. పూర్తిగా తెలియకపోయినా చాలా తెలిసినట్టు అనిపించింది. మనుషులంతా కలిసి కొందరిని ఎన్నుకుంటున్నారని, వాళ్ళు అందరినీ పరిపాలిస్తారని, అంతా న్యాయంగా జరుగుతుందని అనుకుంటాం కదా. అలాగ పైకి కనబడుతుంది కానీ అదంతా అబద్ధమే. శ్రమ చెయ్యని వాళ్ళకి చేసే వాళ్ళకి జరిగే పోట్లాటలే రాజకీయాలన్నీను. వాళ్ళు వీళ్ళని అణచడము, వీళ్ళు వాళ్ళని అణచడము, అదే పరిపాలించడం అంటే. రెండూ ఒకటే కదా అనుకోకండి. రెండూ ఒకటెలా అవుతాయి? శ్రమ చెయ్యకుండా కూర్చునే వాళ్ళు ఎప్పుడూ దోపిడీ మీద బతుకుతూ ఉండాలని, శ్రమ చేసే వాళ్ళని ఎదురు తిరగకుండా అణిచిపెట్టి ఉంచడం ఘోరమైన అన్యాయం కదా. అది అన్యాయం అని ఒప్పుకుంటే దానికి వ్యతిరేకమైంది న్యాయమే కదా. శ్రమ చేసేవాళ్ళు కళ్ళు తెరిచి తమ మీద ఇంకా దోపిడీ జరగకుండా చూసుకోవడం న్యాయమా కాదా? దానికి ఎలాంటి జాగ్రత్తలు కావాలో అలాంటి జాగ్రత్తలన్నీ చేసుకోవడం న్యాయమా కాదా? అదంతా వీళ్ళ ఆత్మరక్షణకి అవసరమా కాదా? దోపిడీకి ప్రయత్నించే వాళ్ళని అణచడం న్యాయమా కాదా? ఎవరిని ఎవరు అణచవలసిన అవసరం లేనప్పుడే రాజకీయాలు పోతాయి. అప్పుడు ఏ సిద్ధాంతాలు అక్కర్లేదు, కమ్యూనిజం కూడా అక్కర్లేదు. ఆ మాటలు రాశాక ఏదో తప్పు చెప్పాననిపిస్తోంది. కమ్యూనిజం అంటే అందరూ శ్రమ చేయాలి, శ్రమ చెయ్యకుండా ఇతరుల శ్రమ మీద బతికే హక్కు ఎవ్వరికీ ఉండకూడదు అన్నదే కదా. ఆ సూత్రం శాశ్వతంగా ఉండవలసిందే కదా. సంఘానికి ఏ మాత్రము అక్కర్లేదని ఎలా అంటాం? ఏమో, ఇంకా నాకు సరిగా తెలియదులేండి. దోపిడీ పోయి అందరూ సమానంగా సుఖంగా బతికే ప్రపంచమే కమ్యూనిజం అండి. అది మాత్రం తెలిసినట్టు అనిపిస్తోంది. అలాంటి ప్రపంచం కావాలని పెంచడం లేదు. ఆ రోజులు ఎప్పటికో లేదు అంటారు మీరు. మీకేమిటి, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. అంత మంచి విషయాలు మనం బతికి ఉండగానే చూడాలని తొందరగా ఉంటుంది. 2000 సంవత్సరాల కిందట బతికిన వాళ్ళు మానవలోకంలో బానిస వ్యవస్థ పోతుందని ఎవరన్నా అనుకున్నారా? రాజుల పరిపాలనలు పోతాయని అనుకున్నారా? కానీ అదంతా మారింది కదా. ఎందుకు మారింది? అది ఏ సూత్రాల ప్రకారం మారిందో ఇది అందుకే మారుతుంది అని చదివాను. ఒక వారం 10 రోజుల క్రిందట మా ఇళ్ల దగ్గరే ఒక ఆవిడ ఉరి పోసుకుని చచ్చిపోయిందన్నారు. ఆ సాయంత్రానికి ఇంకో వార్త తెలిసింది. భర్తే చంపేసి డబ్బు గుప్పించేసి కేసు లేకుండా చేసుకున్నాడట. తెల్లారి లేస్తే ఎన్ని సంగతులు వింటున్నామో ఇలాంటివి. వెంకట్రావుకి ఇచ్చిన డబ్బంతా పోయినందుకే మా అమ్మ ఇప్పటికీ బాధపడుతూ ఉంటుంది. ఇక మనుషులనే చంపేస్తూ ఉంటే ఆడవాళ్ళకి దిక్కు మొక్కు ఏముంటుంది? 2 రోజుల క్రిందటండి నేను బస్ దిగి వస్తుంటే ఒకతను ఒక ఆడమనిషిని జుట్టు పట్టుకుని ఈడ్చి రిక్షాలోకి గెంటి కూర్చోబెట్టాడు.
ఆవిడ చేతుల్లో చిన్న పిల్ల ఉంది. ఎంత చిన్న పిల్ల అంటే వారం రోజులయ్యిందేమో పుట్టి. నేను రాను, నేను రాను అని ఆ అమ్మాయి పెనుగులాడుతోంది. రిక్షాలో కూడా కొడుతున్నాడు. రోడ్డు మీద అందరూ చూస్తున్నారు. కానీ ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. రిక్షా వెళ్ళి నాకు దాని వెనకాలే పరిగెత్తాలనిపించింది. కానీ పరిగెత్తానా? నాలాగే అక్కడున్న వాళ్ళలో ఎవరన్నా బాధపడి ఊరుకున్నారేమో. ఎక్కువ మంది బాధపడితే మాత్రం అలా చూస్తూ ఊరుకునే వాళ్ళు కారు. అలాంటి వాళ్ళు ఎక్కువ మంది లేరు కాబట్టే ఇన్ని విషయాలు అలా జరిగిపోతున్నాయి. జీవితాల్లో నా దారిన నేను వచ్చేయాలంటే ఎంతోసేపు నాకు కాళ్ళు ఆడలేదండి. ఎంత దౌర్జన్యమో చూడండి వాడికి. భర్త అయినందుకు మంచి సమాజంలో అయితే ఆడవాళ్ల మీద ఇలాంటి పెత్తనాలు నడుస్తాయా? అలాంటి మగాణ్ణి విప్లవ మహిళా సంఘాల వాళ్లే చితగ్గొట్టి చంపేస్తారు. ఆడవాళ్ళందరికీ ఆ సంగతి తెలిస్తే ఎంత బాగుండునో అనిపిస్తుంది. బాగా డబ్బున్న కుటుంబాల ఆడవాళ్లు కొందరు తప్ప మిగతా ఆడవాళ్ళంతా కమ్యూనిజాన్ని సమర్థిస్తారు దాని గురించి సరిగా తెలిస్తే. నా కుటుంబం అనే చైనా పుస్తకం మూర్తిగారిని అడగండి, తప్పకుండా చదవాలండి. నేను ఈ మధ్యే చదివాను. చైనా విప్లవంలో ఒక కుటుంబం వాళ్ళంతా ఎలా పనిచేశారో తెలుస్తుంది. టాప్ చెంగ్ అనే 70 ఏళ్ల ఆవిడ తన కుటుంబం గురించే రాసింది ఆ పుస్తకం. అందులో విషయాలు కల్పించినవి కావు, అన్నీ జరిగినవేనట. విప్లవానికి బాగా పూర్వం వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఆవిడ భర్త టీచరు, చాలా మంచివాడు, సంస్కారవంతుడు. వాళ్ళ ఇంట్లో ఒక ముసలమ్మ ఉంటుంది, ఎప్పుడూ సణుగుతూ ఉంటుంది, వెంకట్రావు తల్లిలాగా. అతను వెంకట్రావు లాంటి మూర్ఖుడు కాడు కదా. భార్యని చాలా ఓదార్చేవాడు. ముసలమ్మ మాటలు లెక్క చెయ్యకు అని ధైర్యం చెప్పేవాడు. భార్యతో ఎప్పుడూ స్నేహంగా ఉండేవాడు. మొదట్లో ఆమెకి చదువు రాదు, అతనే చదువు నేర్పాడు. అతను క్రమక్రమంగా విప్లవానికి సంబంధించిన పనులు చేయటం మొదలుపెట్టి కమ్యూనిస్టు పార్టీ మెంబర్ అయ్యాడు. భార్యకి పిల్లలకి కూడా రాజకీయ విషయాలు నేర్పుతూ ఉండేవాడు. పార్టీ మీటింగులు వాళ్ళ ఇంట్లో రహస్యంగా జరిగేవి. ఆవిడ పిల్లలు కూడా పార్టీకి సంబంధించిన రహస్య పత్రాలు, వార్తలు అందించే పనులు చేస్తూ ఉండేవారు. ఒకసారి ఆయన అనారోగ్యంతో ఉండి కూడా విశ్రాంతి లేకుండా పార్టీకి ఒక నివేదిక రాసి పంపే పనిలో ఉండి అది పూర్తయ్యేపటికి స్పృహ తప్పి పడిపోయి తర్వాత చచ్చిపోయాడు. అది చాలా పొరపాటు అనిపించిందండి నాకు. కొంచెం విశ్రాంతిగా ఉంటూ పనిచేస్తే అతను బతికి ఉండేవాడు కదా. తర్వాత పార్టీ కోసం ఇంకా పని చేయవచ్చు కదా. ఆరుగురు పిల్లలతో ఆవిడ పైసా సంపాదన లేకుండా నానా కష్టాలు పడింది. పోలీసులు వెంటాడటం ఒకటి వెనకాల. అయినా పార్టీ పనులు మానలేదు. పార్టీ కూడా వాళ్ళని ఆదుకుంటూనే ఉంది. ఆవిడ పెద్ద కొడుకు ఒక రహస్య సమావేశంలో ఉండగా 20 మందితో పాటు పోలీసులకు పట్టుబడిపోయాడు. తర్వాత వాళ్ళందరినీ పోలీసులు ఒక రాత్రి చంపేసి పెద్ద గోతిలో కప్పెట్టేశారు. విప్లవం వచ్చాక ఆ గోతి విషయం బయటపడింది. 23 అస్థిపంజరాలకి కలిపి పొడుగ్గా సంకెళ్ళు ఉన్నాయట.
ఆవిడ రెండో కొడుకు ఎర్ర సైన్యంలో చేరి విప్లవ యుద్ధంలో చచ్చిపోయాడు. అతను పోయాక 3 ఏళ్లకు తెలిసింది ఆ సంగతి తల్లికి. ఇంకో ఇద్దరు పిల్లలు జబ్బులు చేసి వైద్యం లేక చచ్చిపోయారు. విప్లవం జయించి కమ్యూనిస్టు పరిపాలన ప్రారంభమయ్యే నాటికి ఒక కొడుకు, కూతురు, ఆవిడ మిగిలారు. విప్లవం కళ్ళబడేదాకా బతికి ఉంటామనే ఆశ ఎవ్వరికీ లేదు. విప్లవానికి పనిచేయాలనే దీక్ష ముందు ఏ బాధలు వాళ్ళని వెనకడుగయ్యనివ్వలేదు. అలాంటి కుటుంబాలు వేలు లక్షలు అంతంత త్యాగాలు చేస్తేనే వాళ్ళ దోపిడీ సమాజంలో మార్పు ప్రారంభమైంది. పాత సమాజంలో ఎన్నో రకాలుగా బానిసత్వం అనుభవించిన వాళ్ళు ఆ సమాజాన్ని మార్చేసుకుని కొత్త సమాజంలో ఉండి పాతదాన్ని విమర్శించుకోవడం ఎంత గొప్ప సంగతండి. పాత సమాజంలో ఉండే భూస్వాములు, పెట్టుబడిదారులు ఇంకా బతికే ఉంటారు కదా. వాళ్ళందరూ వీళ్ళని చూసి తెలివి మీరిపోయారని ఉడుక్కుంటూ ఉంటారు కాబోలు. వాళ్ళు మళ్ళీ జరిగిన దాన్నంతా వెనక్కి తిప్పాలని చూస్తూనే ఉంటారు. ఈ రెండు పక్షాలకి జరిగే ఘర్షణ ఎంతో కాలం దాకా నడుస్తూనే ఉంటుంది. మన పరిస్థితుల్ని మనం విప్లవకరంగా మార్చుకునే పనిలో అవసరమైతే ప్రాణాలు ఇచ్చేయటం ఎంత గొప్పండి. న్యాయం మీద, సుఖశాంతుల మీద నడిచే ప్రపంచం ఏర్పాటవుతుంది. మన త్యాగాలతో ఇప్పుడు మన వ్యక్తిగత జీవితాలు కొంత సుఖంగా ఉన్నట్టు కనపడ్డా అది సుఖం కాదు. మన సంసారాలు మనకి చాలనుకుని బతికామంటే ఆ సంసారాలు మనల్ని శాశ్వతంగా బానిసత్వంలోకి లాగేస్తాయి. అసలు ఇప్పుడున్న సంసారమే బానిసత్వం కదా. ఇంకో 10 సంవత్సరాల్లో మనమందరం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉండమేమో అనిపిస్తోంది. మా అమ్మ అప్పుడప్పుడు అంటూ ఉంటుంది, మా కాలంలో ఇవన్నీ ఎరగం, మా కాలంలో ఇలా ఉండేది కాదు అంటూ ఉంటుంది. పాతకాలం కన్నా రాబోయే కాలమే ఎప్పుడూ గొప్పది అంటాడు మా అన్నయ్య. అలా అని ఎక్కడో చదివాడట. పాతకాలం మనుషులు కన్నా రాబోయే కాలం మనుషులు ఇంకా తెలివిగా ఉంటారు కదా. వెనకటి వాళ్ళకన్నా మనం తెలివిగా ఉంటాం, మనకన్నా తర్వాత వాళ్ళు ఇంకా తెలివిగా ఉంటారు. మన జ్ఞానం కూడా వాళ్ళు కలుపుకుంటారు. మనకున్న సమస్యలన్నీ వాళ్ళు పరిష్కరించుకుంటారు. మానవ ప్రపంచానికి చాలా సుఖమైన భవిష్యత్తు ఉంది అని ఒక పుస్తకంలో చదివాను. ఏమిటేమిటో చాలా కాగితాలు బరికేశాను. మీరు విసుక్కోరని నా తెలివితేటలన్నీ మీ మీద గుప్పించేశాను. మా అన్నయ్య చెప్పేవి, పుస్తకాల్లో చదివినవి ఎక్కించేశాను మీకు తెలియాలని. ఉత్తరం అందినంటూ వెంటనే జవాబు రాయండి. మీరు ఎప్పుడు వస్తారోనని ఈసారి తారీఖు కూడా రాయండి. రైలు ఛార్జీల గురించి ఆలోచించకండి. నా జీతం లేదా? మీ జానకి. విశాలాక్షి గారు ఈ ఉత్తరం అంటిస్తుంటే ఒక వార్త తెలిసింది. మూర్తి గారు అరెస్ట్ అయ్యారని తెలిసింది. ఒక ఆయన వచ్చి చెప్పారు. ఇవాళ ఇక్కడి నుంచి ప్రభాకరో మా అన్నయ్యో ఎవరన్నా వెళతారేమో తెలీదు. మా అన్నయ్య ఇంట్లో లేడు ఇప్పుడు. ఆ అరెస్టు విషయం శేషుకి వివరంగా తెలియొచ్చు కదా. మీరు తొందరగా ఈ ఒక్క విషయానికి జవాబు రాయండి. మీ జవాబు వచ్చేలోగా వివరాలన్నీ మాకు తెలియొచ్చు కానీ అయినా మీరు కూడా వెంటనే రాయండి. మీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉంటాము. జానకి.
వెంకట్రావు ఊపిరి తీసుకోకుండా ఆ ఉత్తరం అంతా చదివేశాడు. తన గురించి ఎక్కడెక్కడ ఏమేం రాసిందోనని చివరి అక్షరం దాకా దడదడలాడుతూ చదివాడు. ఉత్తరం పూర్తయ్యేప్పటికీ అతనికి పెద్ద మతి భ్రమణం కలిగినట్టు అయిపోయింది. ఆ మనిషి ఎవరో అతను ఎరగడు. తన ఇంట్లో బానిస చాకరీ చేస్తూ తన ఆజ్ఞలకు లోబడి వణుకుతూ కాపురం చేసిన మనిషి మాత్రం కాదు. గతి లేక పుట్టింటికి చేరి అనాథ బతుకు బతుకుతోన్న మనిషి కూడా కాదు. ఈ మనిషి గురించి పావుగంట కిందటి వరకు ఆలోచించినట్టు ఆలోచించటానికి అతనికి భయం వేసింది. ఆ ఉత్తరం చదవక ముందు వరకు వెంకట్రావుకి లోపల లోపల ఒక కోరిక ఉంది. జానకి తప్పకుండా కొన్నాళ్ళకి ఆ పిల్లనో పిల్లాడినో వెంటబెట్టుకుని తన గుమ్మంలోకి వస్తుందని, అప్పుడు తను బింకంగా నీ మొహం చూడను, నిన్నేలుకోను అనాలని. అతని చిన్నప్పుడు వాళ్ళ పెంటపాడులో ఒక ఆవిడ విషయంలో అలాగే జరిగింది. ఎక్కడా దిక్కులేక 6 ఏళ్ల తర్వాత ఆవిడ మళ్ళీ పిల్లల్ని తీసుకుని భర్త దగ్గరికే వచ్చింది. భర్తల్ని వదిలేసిన ఆడవాళ్లు కొన్నాళ్ళకి మళ్ళీ ఏడుస్తూ వెనక్కి రావడమో, నుయ్యో గుయ్యో చూసుకోవడమో, దిక్కులేని బికారి బతుకులు బతకడమో మాత్రమే అతను చూశాడు. ఈ రకమైన తిరుగుబాటు శక్తిని అతను ఏనాడు ఎరగడు, ఈనాడు ఎరగడు. ఆ ఉత్తరంలో చాలా విషయాలు అతనికి అర్థమే కాలేదు. అన్ని చదివాక గట్టిగా మొహం మీద కొట్టినట్టు అర్థమైంది ఒక్కటే. ఈ మనిషిని మళ్ళీ దాస్యంలోకి ఈడవడం మానవ మాత్రుడికి సాధ్యం కాదు. ఆ మనిషి మళ్ళీ తన ముందు నిలబడుతుందని, తన తిరస్కారాన్ని తిరస్కరిస్తానని అదంతా ఎంత అసాధ్యమో మాత్రం బోధపడింది. అయినా అతని వక్తృత్వం కొత్త కొత్త ఊహలు సృష్టిస్తూనే ఉంది. ఏమో కాలం ఎలా మారుతుందో, ఎవరికి ఎలాంటి గతి పడుతుందో, ఆ చేసుకున్నవాడు దగా చేస్తే, ఆ అన్నని పోలీసులు పట్టుకుపోతే అని ఆమె గతిని అస్తవ్యస్తంగా ఊహించి సంతృప్తి పడాలని ప్రయత్నించాడు. ఎవరో ఆదుకున్నారు కాబట్టి ఆమె నిలబడుతోంది అనుకుంటున్నాడు. ఆమెలోనే మొలకెత్తిన స్వతంత్రేచ్ఛని గుర్తించే జ్ఞాననేత్రం ఏ మూల తెరుచుకోలేదు. వాడి ఆలోచనే చీదర నాకు. స్నానం చెయ్యడానికే ఏడుస్తాడు. అసలే తవ్వకాల్లో దొరికిన మనిషి. ఆ కాగితాలన్నీ చెల్లాచెదురు చేస్తూ తన మీద రాసిన మాటలు మళ్ళీ మళ్ళీ చూసి ఎంతెంత మాటలు రాసిందో అని చిందులు తొక్కాడు. ఏం చెయ్యాలి? కేసు పెడితే? నా మీద ఇలాంటి మాటలు ఎందుకు రాయాలి? విశాలాక్షితో పోట్లాడితే? ఉయ్యాల్లో పిల్లాడు ఎప్పటినుంచో కేర్ కేరమని ఏడుస్తున్నాడు. ఆ పిల్లాడి తల్లి కూడా అక్కడే మంచం దగ్గర నిలబడి ఎప్పటి నుంచో ఆ ఫోటోని ఆశ్చర్యంగా చూస్తోంది. ఫోటో వెనకాల పేర్లు కూడా చదివింది. జానకంటే ఈవిడేనా? మళ్ళీ పెళ్లి చేసుకుందా అని విస్తుబోతూ అడిగింది వెంకట్రావుని. వెంకట్రావు అటు చూసి భార్య చేతిలో ఆ ఫోటో చూసి కళ్ళెర్ర చేసి మీ దగ్గరికి అదెందుకు తీశావు అంటూ చెంప మీద చెళ్ళున కొట్టి ఆమె చేతుల్లోంచి ఫోటో ఊడలాగేశాడు. వాణ్ణి అవతలికి తీసుకుపో, గాడిదలాగా ఒకటే అరుస్తున్నాడు గంట నుంచి అని ఒక్క రంకె వేశాడు. ఆ అమ్మాయికి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగి ఉయ్యాల్లో పిల్లాడిని భుజం మీద వేసుకుని వాకిట్లోకి వెళ్ళిపోయింది. చీడీల మీద కూర్చుని పిల్లాడిని అడ్డం వేసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుందా అని ఆశ్చర్యంలో మునిగిపోయింది. వీధి తలుపు మీద ఎవరో దబదబా బాదుతున్నారు. వెంకట్రావు ఆ కాగితాలన్నీ వంకర టింకరగా కవర్లోకి ఎక్కించేసి దాన్ని జేబులో కిరికించేశాడు. మళ్ళీ తలుపు మీద టకటక, ఏయ్ తలుపు తీయి వెళ్ళి. పిల్లాడు పాలు తాగుతున్నాడు. వెంకట్రావు అంగలేసుకుంటూ వెళ్ళి తలుపు తీశాడు. గుమ్మంలో పోస్ట్ మ్యాను. విశాలాక్షి, మీకిచ్చిన కవరు అమ్మగారికి ఇవ్వలేదంటగా అన్నాడు పోస్ట్ మ్యాన్ కోపంగా. 2 నిమిషాల క్రిందట పోస్ట్ మ్యాన్ గేటు ముందు నుంచి తిరిగి వెడుతుంటే విశాలాక్షి చూసి, నాకేమీ ఉత్తరాలు రాలేదా అండి అని అడిగింది. ఒక కవరు ఇచ్చాను కదమ్మా, వెంకట్రావు గారి చేతికిచ్చాను, మీకు ఇవ్వలేదా అన్నాడు అతను. అయ్యో అలా ఎందుకు చేశారండి, మీకు చాలాసార్లు చెప్పాను, అతను నాకు ఇవ్వనే లేదు. ఇవ్వలేదా అని పోస్ట్ మ్యాన్ కోపంగా సైకిల్ దిగి లోపలికొచ్చాడు. ఆ కవరేది అని కోపంగా వెంకట్రావుని అడిగాడు. తలుపులు తీసి తీయగానే వెంకట్రావు అప్పటికి కొంచెం తేరుకున్నాడు. కవరేంటి, నాకెక్కడిచ్చావు అని కళ్ళెర చేయబోయాడు. పోస్ట్ మ్యాన్ అతని మీద కురికి జేబులో ఎత్తుగా కనబడుతున్న కవరు బయటికి లాగాడు. దాని మీద అడ్రస్ తిప్పి వెంకట్రావు మొహం మీద పెట్టాడు. ఇంకోళ్ల ఉత్తరాలు కొట్టేస్తారా, అంత చదువు చదివారు అంటుంటే వెంకట్రావు ఢామని తలుపులు వేసేసుకున్నాడు. విశాలాక్షి ఆ ఉత్తరం పట్టుకుని లోపలికి పరిగెత్తింది. గంట తరువాత. జానకి, మూర్తిగారి అరెస్టు సంగతి నాకేమీ తెలీదు. శేషు ఊళ్ళో లేడు. ఆయనే ఏదో పని మీద పంపుతున్నారని వెళ్ళాడు. 4 రోజులైంది. వాడు రాగానే ఆ విషయాలన్నీ తెలుసుకుని రాస్తాను. ఇప్పుడే తమాషా సంగతి ఒకటి జరిగింది జానకి. ఏమిటంటే నీ ఉత్తరం అంతా ముందు వెంకట్రావే చదివాడు, తర్వాతే నా చేతుల్లోకి వచ్చింది అంటూ విశాలాక్షి జానకికి ఉత్తరం రాయటంలో మునిగిపోయింది. జానకి విముక్తి పూర్తయిందండి. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share and subscribe my channel.